Hello everyone, welcome back to our channel. ఈరోజు మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు ఈ వీడియోలో మనము Varalakshmi vratham చేసినప్పుడు మనం తోరం తయారు చేసుకుంటాం కదండి. సో ఆ తోరాన్ని మనం ఎలా తయారు చేసుకోవాలి, ఎన్ని ముళ్ళు వేయాలి, ఎన్ని వరుసలు పెట్టాలి, దాంతో పాటుగా మనము ఈ తోరంని కట్టుకున్నాక ఎన్ని రోజులకు తీయాలి, ఎన్ని తోరాలను తయారు చేసుకోవాలి అనేటువంటి ఇలాంటి డౌట్స్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందామండి. అంతకంటే ముందు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఉన్నటువంటి సమాచారం మీకు నచ్చినట్లయితే వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. ఇప్పుడు మనం వీడియో చూద్దామండి. ఇది తోరం తయారు చేసుకోవడానికి మనకు కావాల్సింది ఎరుపు రంగు అక్షంతలు అండి, గంధము, పసుపు, కుంకుమ, ఇలా ఒక దారం బెండ. మీరు మామూలుగా నేనైతే ఇట్లా పెద్దది తీసుకున్నానండి. మీరు కావాలనుకుంటే మనము ఇంట్లో వాడుకునేది ఉంటుంది కదా ఫ్లవర్స్ వల్లుకోవడానికి, అలాంటి దారబెండ అయినా మీరు తీసుకోవచ్చు అండి. తర్వాత కొన్ని ఫ్లవర్స్ అండి, మీరు తీసుకుంటే 9 రకాల ఫ్లవర్స్ తీసుకోవచ్చు, లేకపోతే ఒకే రకం ఫ్లవర్స్, లేదా 3, 5, 9 ఇలా మీకు బేసి సంఖ్యలో ఉండే విధంగా ఫ్లవర్స్ని తీసుకోండి. లేదు మీకు ఫ్లవర్స్ ఒకటే ఫ్లవర్ పెట్టుకొని మిగతా మేము ముళ్ళు వేసుకుంటాము అన్నా కూడా అలా కూడా వేసుకోవచ్చండి, పర్వాలేదు. ఇప్పుడు మనము దారం తీసుకుందాము. ఈ దారము ఎన్ని పోగులు తీసుకోవాలి అంటే మొత్తం 9 తీసుకోవాలండి. మనము 9 ముళ్ళు వేస్తాము. సో 9 ముళ్ళకు 9 పోగుల దారం అనేటువంటి తీసుకోవాలండి. ఇది ఒక్క వరుసను మనం ఒక పోగుగా ఐడెంటిఫై చేయాలి అండి. అలా మనం 9 తీసుకోవాలి. ఇది ఒక వరుస, తర్వాత ఇంకొకటి రెండవ వరుస, ఇలా మొత్తము మనము 9 వరుసలు తీసుకొని దాన్ని మనము, మీరు పెద్దగా కావాలంటే పెద్దగా తీసుకోండి, లేదు మాకు చిన్నగా అయితే సరిపోతుందంటే చిన్నగా అయినా తీసుకోండి. మీకు ఏ విధంగా వీలుంటే ఆ విధంగా తీసుకోండి. ఇంకా ఈ తోరాలు మనము ఎన్ని కట్టుకోవాలి అని అంటే మనము 3 తయారు చేసుకుంటే సరిపోతుందండి. 3 లేదా 5 మనము ఇంట్లో పెట్టుకోవాలి. లేదు మేము ఒకటి చేసుకొని అది అమ్మవారి దగ్గర పెట్టుకొని తర్వాత మేము కట్టుకుంటాము అన్నా పర్వాలేదండి. కానీ కనీసం 3 అయినా చేసుకుంటే బెటర్. ఒకటేమో అమ్మవారికి పెట్టండి, ఒకటి మీరు కట్టుకోండి, ఇంకొకటేమో ఎవరైనా పెద్దవారు మీ ముత్తైదువ ఉంటారు కదండి, సో వాళ్ళకి మీరు కట్టండి. అలా అయినా చేసుకోవచ్చు అండి. ఇంకా నెక్స్ట్ అట్లా మా ఇంట్లో ఎవరు లేరండి పెద్దవాళ్ళు, మేము బయట వాళ్ళకే కట్టాలి అని అనుకుంటే బయట వాళ్ళు ఎవరైనా వస్తే అలా కట్టండి. లేదు బయట వాళ్ళు కూడా ఎవరు లేరు అని అనుకుంటే మీరు ఇంట్లో ఒకటి అమ్మవారికి కలశానికి పెడతారు కదండి, అది పెట్టిన తర్వాత మీరు ఒకటి కట్టుకొని మిగతా ఇంకొకటి తులసమ్మ దగ్గర పెట్టండి. అలా మీరు ముగ్గురికి కట్టినట్టుగా అయిపోతుందండి. మరి అది ఎప్పుడు తీయాలి అని అంటే మీరు ఆ రోజు నైటు ఉంచుకొని తర్వాత తెల్లారి తీసేయవచ్చు. లేదంటే ఆ రోజు కనుక మీరు తీసేయడానికి మీకు వద్దు అని అనుకుంటే మూడవ రోజు తీసేయండి. అన్ని రోజులు మేము ఉంచుకోలేము అనుకుంటే నెక్స్ట్ డే మీరు తీసి అది ఏదైనా చెట్టు మొదట్లో వేస్తే సరిపోతుందండి. కానీ ఎవరు తొక్కని చోటనే వేయాలండి. అందరూ తొక్కే చోట ఇట్లా అట్లా పడేయకూడదు. ఖచ్చితంగా చెట్టు మొదట్లో వేయండి. ఇప్పుడు మనం చూద్దామండి. ఈ దారానికి పసుపు తోటి మనము మొత్తము అది వైట్ మొత్తము పోయి పసుపు కలర్ వచ్చే విధంగా దారానికి మొత్తం పసుపు పూయాలి అండి. పసుపు తీసుకొని అందులో కొంచెం వాటర్ కలిపేసి ఈ విధంగా మొత్తము దారానికి నిండుగా కలిసేటట్టుగా కలపాలండి. తర్వాత మనం ఒక్కొక్క ముడి వేసుకుంటూ పువ్వు అయితే పెట్టుకోవాలండి. ప్రతి ఒక్క ముడికి మనము పువ్వు పెట్టుకోవాలి. ఎన్ని ముళ్ళు వేయాలి అంటే 9 ముళ్ళు వేసుకోవాలండి. చాలా ఇప్పుడు 9 ముళ్ళు అంటే 9 పువ్వులు అవుతున్నాయి కదండి. సో చూడడానికి చేతికి చాలా పెద్దదిగా కనిపిస్తుందని చాలామంది ఫీల్ అవుతారండి. సో అలా కాకుండా ఆల్టర్నేట్గా ఎలా అంటే మొత్తం 9 ముళ్ళు వేస్తాం కదండి. మీరు మధ్యలో ముడికి అటు 4 ఇటు 4 ముళ్ళు వేసినాక మధ్యలో ముడి ఉంటుంది కదండి, ఐదవ ముడి. ఆ ఐదవ ముడికి మీరు పువ్వును పెట్టుకోండి. పువ్వును పెట్టుకొని మీరు 9 ముళ్ళు కనుక మామూలుగా ఫ్లవర్స్ లేకుండా 9 ముళ్ళు వేసుకొని కూడా మీరు తోరము అనేటువంటిది కట్టుకోవచ్చు అండి. కానీ మనము సంవత్సరానికి ఒకసారి చేసుకునే వ్రతము కదండి. సో పువ్వులతోటి ఈ తోరం కట్టుకుంటేనే చాలా మంచిది అని నా ఉద్దేశం అండి. ఈ విధంగా మనము మొత్తము పువ్వులతోటి ఈ తోరంను తయారు చేసుకోవాలండి. ఇలా ఇప్పుడు తోరం అయితే మనకు రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగున్నదో. 9 దారాల 9 ముడులతోటి 9 పువ్వులతోటి తోరం అయితే రెడీ అయిందండి. దీన్ని మనం చేతికి కట్టుకోవాలి. అలాగే అమ్మవారికి ఒకటి, తులసమ్మ దగ్గర ఒకటి, లేదంటే తులసమ్మ దగ్గర పెట్టుకోను. మేము మా ఇంటికి ముత్తైదులు పెద్ద ముత్తైదు వస్తారు, వాళ్ళకి ఇస్తాము అనుకుంటే ఇచ్చుకోవచ్చు అండి. నెక్స్ట్ ఈ తోరానికి పూజ చేయాలి అండి. 9 ఈ ముడులు ఉన్నాయి కదా, ఈ 9 ముడులకు 9 నామాలతోటి మనం పూజ చేయాల్సి ఉంటుందండి. ఒక్కొక్క ముడి దగ్గర పసుపు, కుంకుమ, గంధము, ఎరుపు రంగు అక్షంతలు అనేటువంటి వేస్తూ ఇక్కడ పైన చూపించినటువంటి ఈ వీటిని చదువుకోవాలి అండి. ఈ పైన చూపించిన నామాలు ఉన్నాయి కదా, ఒక్కొక్క ప్రథమ గ్రంథికి ప్రథమ గ్రంథి పూజయామి అనుకుంటా ఒక్కొక్క గ్రంథికి మొత్తము 9 గ్రంథులకు 9 నామాలతోటి పూజ అయితే ఉంటుందండి. సో మీరు ఆ విధంగా పూజ చేసుకున్న తర్వాత అమ్మవారికి ఒకటి సమర్పించి మీరు ఒకటి, తర్వాత ముత్తైదువుకు ఒకటి ఇచ్చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఏమైనా డౌట్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అడగండి. మరొక మంచి వీడియోతో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.